Hi friends, welcome back to our channel Cheshvikanvitha vlogs. ఈరోజు అయితే నేను ఇగో ఈ దొడ్డు రవ్వతోని మోతీచూర్ లడ్డు చేస్తున్నాను. ఎలా ప్రిపేర్, ఈజీగా ఉంటుంది ఇది, ఓకేనా? ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాము. మంచిగా మనకి ఫెస్టివల్స్ అప్పుడు మంచిగా యూజ్ అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు, 20 నిమిషాల్లో మనము మంచిగా లడ్డూలు ప్రిపేర్ చేసుకోవచ్చు. స్వీట్ షాప్లో ఎక్కువ రేటు పెట్టాలి, ఇంకోటి తక్కువ క్వాంటిటీ వస్తాయి. మంచిగా ఇంట్లోనే మనం ఎక్కువ క్వాంటిటీతో చేసుకోవచ్చు టేస్టీగా. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ ఒక కప్పు రవ్వకి ఒక కప్పు చక్కెర తీసుకున్నాను. మంచి స్వీట్ ఉంటుంది ఎక్కువ తీసుకుంటే. ఇది బాదాము డెకరేషన్ కోసం, ఇంకొకటి ఫుడ్ కలరు అండ్ ఇలాచి, అంతే.
తర్వాత అయితే
కొంచెం ఆయిల్ వేసుకొని
ఇంకా ఇది మనం బాదం కూడా
ఇంకా టేస్ట్ ఉంటాయి. కాకపోతే మా పిల్లలు నెయ్యి తినరు కాబట్టి నేను ఇక్కడ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్
ఫస్ట్ అయితే ఇప్పుడు మనం గోధుమ రవ్వని ఫ్రై చేసుకుందాము. కొంచెం
అయితే ప్లేట్ వన్ అయితే గ్యాస్ మీద మంచి పెట్టుకోవాలి.
మళ్ళీ ఇదిగోండి, కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు గోధుమ రవ్వ అనేది ఫ్రై చేసుకోవాలి. మీరు నెయ్యి కూడా వాడచ్చు, నెయ్యి వాడితే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఆయిల్ కొంచెం వేడైనాక వేసుకుందాము. ఓకే, ఆయిల్ వేడయింది. ఇప్పుడైతే దీన్ని ఫ్రై చేస్తున్నాము.
గాలి అది పోతుంది.
బంద్.
మిక్సింగ్ చేసుకోవాలన్నమాట.
మంచిగా పచ్చి వాసన పోయే వరకు, ఇది కొంచెం ఇంకా కలర్ మారే వరకు దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి, ఆయిల్తో కలిసేటట్టు.
బాగా అవుతుంది.
వేగుతుంటే మంచి వాసన వస్తుంది, ఇది మంచి స్మెల్ వస్తుంది మనకి ఫ్రై అయినప్పుడు. అండ్ కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది. ఇప్పుడు చక్కెర పాకం పట్టుకుందాము. ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాం కదా, ఇక్కడ ఏంటంటే ఒక కప్పు చక్కెర కాకుండా ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే 2 కప్స్ తీసుకొని ఇక్కడ 3 కప్స్ వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే గోధుమ రవ్వ అనేది ఉడకాలి కాబట్టి షుగర్ సిరప్లోనే. ఇప్పుడైతే ఇలాచీని పౌడర్ చేసుకుంటున్నా. ఈ చక్కెర పాకంలోనే ఇలాచీ వేసుకోవాలి, మంచి స్మెల్ వస్తుంది మనకి ఇలా చేసుకుంటే.
స్మెల్ స్వీట్
ఇగో చూడండి, ఇగో మనకి పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లడ్డూలు ప్రిపేర్ చేసుకుందాము. ఇందులోనే ఈ షుగర్ పాకంలోనే మనం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందాము.
ఇంకో ఇందులోనే ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నా నేను, షుగర్ సిరప్లోనే.
మనకి మంచిగా వస్తుంది.
ఇక్కడ పాకం అనేది మనకి తీగ పాకం రావాలి, ముదురు పాకం రావద్దు, తొందరగా గట్టి పడిపోతుంది. ఎందుకంటే రవ్వ కూడా అందులోనే ఉడకాలి కదా, గట్టిగా ఉంటుంది కాబట్టి.
ఇంకా గోల్డ్ కలర్లో అయితే వచ్చింది పాకము. ఇప్పుడు ఇలా ఈ దగ్గర పెట్టు షుగర్ సిరప్లోనే మనం ఈ ఫ్రై చేసుకున్న గోధుమ రవ్వ అనేది వేసుకోవాలి. ఇక చక్కెర పాకంలోనే మనం రవ్వ అనేది వేసుకొని, ఎందుకంటే రవ్వ గట్టిగా ఉంటుంది కదండి, అది కొంచెం మెత్తగా కావాలంటే చక్కెర పాకంలోనే వేసి ఒక 5-10 మినిట్స్ వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మొత్తం చక్కెర పాకం దగ్గర పడిన తర్వాత మనం దింపి లడ్డూలు కట్టుకోవాలి. పైకి పెట్టి కనిపిస్తలేదా? ఇట్లా ఇట్లా పెట్టు, ఇట్లా.
ఆమె చైర్ మీద కూర్చుంది, ఆమె చేతులు
ఇందులోనే బాదం వేసుకుంటున్నా. అది గుమ్మడి గింజలు ఉన్న వాళ్ళు గుమ్మడి గింజలు కూడా వేసుకోవచ్చు, లే కాబట్టి బాదం ఒకటే ఉంది, అవి వేసి.
ఇలా ఉడికేటప్పుడు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేస్తూ ఉడికించుకోవాలి, ఎందుకంటే మొత్తం కింద అడుగంటిపోతుంది, అంటే మాడిపోతుంది. సో మనం ఆయిల్ వేసుకుంటూ మంచిగా, అయితే నెయ్యి వేసే వాళ్ళు నెయ్యి వేసుకుంటూ మొత్తం ఉడికించుకోవాలి.
ఇగో ఇలా అయితే కావాలి. ఫుడ్ కలర్ ఆరెంజ్ కలర్ లేదు, నేను వేసింది ఎల్లో గోల్డ్ కలర్లో ఉంది. కానీ ఇది కొంచెం కూల్ అయిన తర్వాత మనము లడ్డూలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం వేడిగా ఉంది, కొంచెం చల్లగా అయిన తర్వాత మనం ఈ లడ్డూలు అనేవి కట్టేసుకుందాం.
రౌండ్గా చేసి
ఇగో చూడండి, గట్టి ఇది చల్లారే కొద్దీ గట్టిగా అవుతుంది. కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడే ఉండలు కట్టేసుకోవాలి. ఇగో నేనైతే ఈ రవ్వని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నా, మంచిగా అంటే తొందరగా కూల్ అవుతుంది అండ్ ఉండలు కట్టుకోవడానికి ఈజీ ఉంటుందని ఆ బౌల్లో కంటే. ఇప్పుడు ఉండలు కట్టేసుకుందాం, కొంచెం చల్లగా అయింది.
చాలా గోల్డ్ వచ్చింది.
కట్టేటప్పుడు హ్యాండ్కి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి, మన చెయ్యికి అంటకుండా ఉంటుంది.
ఇది ఎండాకాలం అంతా చాలా గడ్డగా చేస్తుంది. ఇలా రౌండ్గా అయితే చేసుకోవాలి.
ఇక చూడండి, లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. ఇది orange colour food colour వేస్తే ఆరెంజ్లో వస్తే, నేను ఇది గోల్డ్ కలర్ వేసిన, అందుకే ఇలా ఉన్నాయి. ఈ వీడియో నచ్చినట్టు, మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. Bye, thank you.